హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకు ఏం అర్థం కాక అడిగింది మధు అందంగా కనిపిస్తున్న ఆమె నడుమును చూస్తూ. ఎందుకంటే ఏం చెప్తాం, కొన్ని కొన్ని పైకి చెప్పటం కష్టం కదా. ఏంటి సార్ మీరనేది? వాటర్ ఇవ్వు మధు. అయ్యో సారీ సార్, వాటర్ పెట్టడం మర్చిపోయాను అని యష్కి వాటర్ బాటిల్ ఇచ్చి సోఫాలో కూర్చుంది మధు. యష్ తింటూ మధు నడుమును చూసి చిన్నగా నవ్వుకున్నాడు. అతను ఎందుకు అలా నవ్వుతున్నాడో అర్థం కాక మధు పిచ్చి చూపులు చూస్తూ భోజనం తింటుంది. ఎంత చూడకూడదు అనుకున్న యష్ చూపులు మాత్రం మధు నడుమును వదలడం లేదు. తింటున్న మధు యష్ని చూసి ఎందుకు అలా నవ్వుతున్నారు? నవ్వకూడదు అని రూమ్లో నేను బోర్డు పెట్టలేదు కదా, ఈ తిక్క సమాధానానికి తక్కువ లేదు అనుకుని భోజనం చేసి హ్యాండ్ వాష్ చేసుకుని తన్నే చూస్తున్న యష్ని చూసి మధు తన్ని తాను చూసుకుని యష్ ఎందుకు అలా చూస్తున్నాడో అర్థమై వెంటనే ఓనీ సర్చ్ చేసుకుని ఏంటి సార్ మీరు చేస్తుంది? నేనేం చేస్తున్నాను? నేను అదే అడుగుతున్నాను, మీరు ఏం చేస్తున్నారో మీకు కూడా తెలీదా? ఇది మరీ బాగుంది, నువ్వు చెప్తేనే కదా నాకు తెలిసేది హ్యాండ్ వాష్ చేసుకుంటూ అన్నాడు. అందుకే మిమ్మల్ని ఇడియట్ అనేది. ఏయ్ నాలుక చీరేస్తాను, నేను నీ బాస్, ఆ విషయం గుర్తుపెట్టుకుని మాట్లాడు. నేను మీ స్టాఫ్ని, ఆ విషయం గుర్తుపెట్టుకుని నాతో బిహేవ్ చేయండి. మీతో నేను ఏం తప్పుగా ప్రవర్తించలేదులే. మీరు తప్పుగా ప్రవర్తించలేదు, తినేసేలా చూస్తున్నారు అంతే అతని చేతికి నాప్కిన్ ఇస్తూ అంది మధు. నీ ఫేస్కి అంత సీన్ లేదులే, అందుకే కదా మింగేసేలా చూశారు. ఏయ్ నేనేం నీ నడుము చూడలేదు, మీరు నా నడుమును చూశారు అని నేను అనలేదే సూటిగా అన్న మధు మాటలకి యష్ ఫేస్ పక్కకు తిప్పుకుని అబ్బా ఇలా బుక్ అయ్యానేంటి, పోయి పోయి దీని నడుమే చూడాలా అనుకుని ఏ నిజంగానే? ఆ నిజంగానే అంటూ కోపంగా ముందుకు వచ్చింది మధు. నీ ఫేస్కి అంత సీన్ లేదు కానీ ముందు డ్రెస్ సర్చ్ చేసుకో అని యష్ అనగానే మధు నడుం దగ్గర ఓనిని సర్చ్ చేసుకుని పైకేమో జెంటిల్మెన్లా కనిపిస్తారు కానీ చూపులు మాత్రం దొంగ చూపులు. ఆ నువ్వు పెద్ద స్టార్ హీరోయిన్వి కదా, అందుకని తెగ చూస్తున్నాను నిన్ను అంటూ కోపంగా మీద మీదకు వస్తున్న మధు చేపట్టుకొని చూడు ఇలాంటి డ్రెస్ వేసుకుంటే నా చూపు అక్కడే ఉంటుంది అంటే నాలోనూ కూడా బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయి, కానీ అవి ఎలా ఉంటాయంటే యష్ మాటలకి మధు కళ్ళు పెద్దవి చేసింది.
యష్ మధు దగ్గరికి వచ్చి ఆమె చెవిలో నడుము చూడటం కాదు, ఇంకా ఎర్రని పెదవులు చూడటం ఇంకా అంటూ యష్ మెల్లగా చెప్పగానే మధు సిగ్గుతో యష్ని కోపంగా వెనక్కి నెట్టి, చంపేస్తాను, పిచ్చి పిచ్చిగా ఉందా? నేను అలాంటివి నీలో చూడను, అందమైన అమ్మాయిలో చూస్తాను. ఆ అందుకేనా నన్ను నడుము చూశారు? మధు ఇంకా ఆపుతావా? ఈరోజు ఏంటి వంట రుచిగా ఉంది, ఎవరు చేశారు? టాపిక్ డైవర్ట్ చేస్తూ యష్ అడిగేసరికి ఇంకెవరు, మా అమ్మ. ఏ బాలేదా? సూపర్ అంది. అందుకే అడిగాను. సరే వర్క్ ఎంత వరకు చేశావు? ముఖం చూడు ఎలా ఉందో, చేసింది తప్పు అని ఒప్పుకోడు ఈ పిసినారోడు అనుకుని ఇంకా టైం పడుతుంది సార్. సరే ఫాస్ట్గా చెయ్యి, మీటింగ్ ఉంది కదా, అది చూసుకొని చిన్ను దగ్గరికి వెళ్ళాలి. ఆ సరే అని తన బాక్స్ సర్దుకుని బ్యాగ్లో పెట్టి, మిమ్మల్ని ఒకటి అడగనా? ఏంటి? చిన్ను చిన్ను అని కాకపోతే వాడికి అంటూ పేరు పెట్టచ్చు కదా, తనిప్పుడు అనాథ అయితే కాదు, మీ అబ్బాయే కదా మెల్లగా అంది. ఎక్కడైతే కోపంగా చూస్తాడని మధు భయం. ఏంటి సార్ మౌనంగా ఉన్నారు? నేనేమన్నా తప్పుగా మాట్లాడానా? లేదు మధు, కరెక్ట్గానే మాట్లాడా. వాడు నా కొడుకు కాబట్టి స్కూల్లో కూడా ఇంటి పేరుతో సహా వాడి పేరు రాయిస్తాను. ఆ మాటకి ఆ మధు చిన్నగా నవ్వేసరికి పైకి తింగరి దానిలా ఉంటావు కానీ నీకు అప్పుడప్పుడు బ్రెయిన్ పనిచేస్తుందిలే సార్. చేసింది చాలు కానీ ముందు వర్క్ చేయి. యష్కి కోపంగా లుక్కిచ్చి తన ప్లేస్లో కూర్చుంది మధు. ఎర్రగా కందిపోయిన మధు ఫేస్ని చూసి కోపంలో ఇది ఆడపిల్లలా కనిపిస్తుంది అనుకుని తనలో తానే నవ్వుకున్నాడు యష్. అన్నా ఆటో ఇక్కడే ఆపు అని మహి అనగానే ఆటో వాడు ఆటో ఆపేసరికి మహి ఫాస్ట్గా ఆటో దిగి అతనికి డబ్బులు ఇచ్చి స్కూల్ లోపలికి వచ్చి చిన్ను కోసం చూసింది. పిల్లలతో ఆడుకుంటున్న చిన్నుని చూసి సంతోషంగా లోపలికి వచ్చి చిన్ను మహి గొంతు వినగానే పరుగున వచ్చేసి, అమ్మా ఎప్పుడొచ్చా? రేపు మార్నింగ్ వస్తావేమో అనుకున్నాను, ఇప్పుడే వచ్చేసావా? నేను మార్నింగ్ రావటం ఏంట్రా? నీకు తెలీదమ్మా, సూరి తాతయ్యకి సీక్రెట్గా చెప్పాను మార్నింగ్ మహి అమ్మని స్కూల్ దగ్గరికి రమ్మని చెప్పు అని. అవునా? ఆ అవును అమ్మా, నీకు తెలీదు, నిన్ను చాలా మిస్ అయ్యాను. సారీ నాన్న, నిన్ను కూడా నేను చాలా మిస్ అయ్యాను, అందుకే నీ కోసం వచ్చాను. ఈరోజు హాస్పిటల్కి వెళ్ళలేదా అమ్మా? వెళ్ళాను నాన్న, నువ్వు బాగా గుర్తొచ్చావు, అందుకే పేరెంట్స్ అందరికీ నీ చూసుకుని ఇప్పుడే వచ్చాను అనుకుని సంతోషంగా చిన్నుని హగ్ చేసుకుని ఎలా ఉన్నావు నాన్న? బాగున్నానమ్మా, నువ్వెలా ఉన్నావు? చూసావు కదా, చాలా అంటే చాలా బాగున్నాను. తాతయ్య నాన్న ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అమ్మా. కానీ ఎందుకు నువ్వు నా దగ్గరికి రావటం లేదు? నాన్న వద్దని అన్నారా? చిన్ను మాటలకి షాక్గా చూసింది మహి. చెప్పమ్మా. లేదురా, అలాంటిదేం లేదు. అంటే నేను హాస్పిటల్కి వెళ్తున్నాను కదా, అందుకే బిజీ బిజీగా ఉన్నాను. నాకు తెలుసమ్మా నాన్నకి నువ్వు అంటే ఇష్టం లేదని. ఆ మాటకి మహి బాధపడి ఎక్కడైతే చిన్ను యష్ కోపంగా త కోపం కోసం తప్పుగా అనుకుంటాడని, చచా లేదురా, ఆ రోజు నాన్న నా మీద కోప్పడినా మళ్ళీ ఏమన్నారో తెలుసా? ఏమన్నారమ్మా? ఏదో కోపంలో మిమ్మల్ని తిట్టాను, క్షమించండి. ఎక్కడైతే నా కొడుకు నా నుంచి దూరం అవుతున్నాడన్న భయంతో తిట్టాను అని సారీ చెప్పాను నాన్న. అవునా? ఆ అవును నాన్న, కానీ నిన్ను కలుద్దామని నాకు ఖాళీ లేదు నాన్న. ఇప్పుడు కూడా డ్యూటీకి వెళ్ళాలి. అమ్మా అప్పుడప్పుడు నా కోసం వస్తావు కదా? తప్పకుండా అమ్మా. నా అమ్మా నాన్న వచ్చేసరికి లేట్ అవుతుంది, కాసేపు ఇక్కడే ఉంటావా? అమ్మ బావ బావ అసలే కోపిష్టి, ఇప్పుడు నీతో నన్ను చూశాడంటే ఉగ్రరూపం మామూలుగా ఉండదు అనుకుని, అది కాదు నాన్న, నాకు ఇప్పుడు చాలా వర్క్ ఉంది, జస్ట్ ఒక పది నిమిషాలు అమ్మా. అది కాదు నాన్న, ప్లీజ్ అమ్మా అని చిన్ను బ్రతిమలాడేసరికి మహి కాదనలేకపోయింది. మధు వర్క్ ఇంకా అవ్వలేదా? ఆ సార్ అయిపోయింది అని తన పక్కన ఉన్న ఫైల్స్ అన్నీ తీసుకుని యష్ ముందు పెట్టి, సైన్ చేయండి సార్. యష్ ఫైల్స్ అన్నీ చూస్తూ ఒక్కసారిగా తల విదిలించుకుని, సత్యం ఎక్కడ మధు? కార్తీక్ గారు సత్యం గారు వేరే బ్రాంచ్కి వెళ్ళారు సార్. అవును కదా, మర్చిపోయాను అని నుదుటిని చేత్తో రుద్దుకుంటూ ఫైల్ చూశాడు యష్. సార్ ఇప్పుడే వస్తాను. సరే మధు అని యష్ వాటర్ తాగి టైం చూశాడు. చ వర్క్లో పడి టైం చూసుకోలేదు. చిన్ను అక్కడ నా కోసం వెయిట్ చేస్తుంటాడు. ఫాస్ట్గా ఫైల్స్ సంగతి చూసి వెంటనే బయటికి బయలుదేరాలి అనుకుని గబగబా ఫైల్స్ అన్నీ చూసి ల్యాప్టాప్ క్లోజ్ చేసి కార్ కీస్ తీసుకున్నాడు యష్. సార్. ఏంటి మధు? కాఫీ అని టేబుల్ మీద పెట్టింది మధు. టైంకి తెచ్చావు ఇడియట్, తల అంతా బద్దలైతే పోతుంది తెలుసా అనుకుని అంతలోనే కోపంగా, మధు కాఫీ నిన్ను పెట్టమని ఎవరు చెప్పారు? నాకెవరు చెప్పలేదు, నేనే పెట్టాను. సార్ ఈ టైంకి మీకు కాఫీ తాగే అలవాటు ఉంది కదా, అందుకని పెట్టాను. ఇలాంటివన్నీ నువ్వు చేయకు మధు. కానీ ఎందుకు సార్, నేనేం మీ ఇంటికి వచ్చి కావాలని కాఫీ పెట్టలేదులే. ఇది ఆఫీస్ సార్. మీరు నా హెల్త్ బాగోలేకపోతే ఎలా కేరింగ్గా చూసుకున్నారు, ఇది అంతే. దీనికి మీరు మార్నింగ్ గిల్టీగా ఫీల్ అయినట్లు అవ్వకండి సార్.
అది కాదు మధు. సార్, చిన్ను మీకోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. మీరు కాఫీ తాగకుండా ఇలానే కూర్చొని మాట్లాడతారా? లేదంటే స్కూల్ దగ్గరికి వెళ్తారా? నేను ఒక్కడనే ఎందుకు వెళ్తాను? నువ్వు రావాలి కదా. కానీ నేను ఎందుకు సార్? కాఫీ ఇచ్చావు కదా అని చనువివ్వను నేను. నీ డ్యూటీ టైం ఇంకా అవ్వలేదు మధు, కావాలంటే టైం చూడు అని యష్ అనగానే మధు టైం చూసింది. టైం ఐదున్నర అవ్వటంతో వీడికి అస్సలు జాలి దయ అనేవి ఉండవా? పోనీలే నాకు తలనొప్పి వస్తుంది అని కాఫీ పెట్టింది. మంచి పిల్లే, తొందరగా పంపించేద్దాం అన్న ఆలోచన కూడా లేదు ఈ మనిషికి. తిట్టుకున్న చాలు, డ్యూటీ టైం డ్యూటీ టైం అర్థమైందా బాగా అంటూ కోపంగా పళ్ళు నూరింది మధు. యష్ కాఫీ సిప్ చేసి చూసింది చాలు పద మధు, అందుకే రా నిన్ను ఇడియట్ అనేది అనుకుని అతని వెనకే నడిచింది మధు.